ఏ ఊరికి వెళ్ళినా, ఏ ఇంట్లో చూసినా తమ తమ అభిరుచి మేరకు పెంచుకుంటున్న పూల చెట్లో లేక పండ్ల చెట్లో కనిపిస్తాయి. కానీ ఆ ఊరికి వెళితే మాత్రం ఇంటికొకటి రెండు పండ్ల చెట్లు కనిపిస్తాయి. అలా అని అవి తీరొక్క పండ్ల చెట్లేమీ కావు. అవన్నీ కూడా ఒకే రకం పండ్ల చెట్లు. గత కొన్ని దశాబ్దాలుగా ఆ చెట్లను పెంచుకుంటున్నారు. ప్రతి ఏటా గ్రామస్తులు ఆ చెట్లతో ఫలసాయం పొందుతున్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారు. గ్రామస్తులే కాదు, ఆ ఊరికి చుట్టపు చూపుగా వచ్చిన వారు కూడా ఇష్టంగా ఆ చెట్ల నుండి పండ్లను కోసుకొని తమ వెంట తీసుకుపోతున్నారు. ఆ ఊరి వారు కూడా అడిగిన వారికి ఆ పండ్లను ఉచితంగానే ఇచ్చేస్తారు. ఇంతకీ ఆ పండ్లు, ఆ చెట్ల కథాకమామీషు ఏమిటో తెలియాలంటే ఇది చూడండి. ఇది ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్ మండలంలోని Jatharla గ్రామం. ఈ ఊర్లో ఇంటికి కనీసం ఒకటి రెండు చెట్లు కనిపిస్తాయి. సాధారణంగా కొన్ని గ్రామాలలో ఇళ్లల్లో గులాబీ, మందారం, మల్లె వంటి పూల చెట్లు, లేదంటే నిమ్మ, జామ వంటి పండ్ల చెట్లు, ఇక వీధుల్లోనైతే పెద్ద పెద్ద వేప, మర్రి, రావి చెట్లు దర్శనమిస్తాయి. కానీ ఈ ఊరిలో మాత్రం ఎటు చూసినా అల్లనేరేడు పండ్ల చెట్లే కనిపిస్తాయి. నాలుగు దశాబ్దాలకు పైగా గ్రామస్తులు ఈ చెట్లను పెంచుతున్నారు. ప్రతి సంవత్సరం జూన్ మాసంలో ఆ చెట్లన్నీ విరగగాసి పండ్లు పుష్కలంగా లభిస్తాయి. గ్రామంలోని పిల్లలను మొదలుకొని పెద్దల వరకు అందరూ ఎంతో ఇష్టంతో ఈ పండ్లను తింటారు. ఈ అల్లనేరేడు పండ్లను తినడం వల్ల కొన్ని రకాల అనారోగ్య సమస్యలు కూడా తమ దరి చేరడం లేదని ఆ గ్రామస్తులు చెబుతున్నారు. తమ తాత ముత్తాతల కాలం నుండి ఈ చెట్లు ఉన్నాయని అంటున్నారు.
మరి ఊరు Jatharla సార్. చెట్లు మనం పుట్ట పుట్టక ముందే మునుపటి నుంచి ఉన్నాయి సార్. మనకైతే తెలియలేదు చెట్లు పెట్టినవి. ప్రతి ఇంటికి ఉన్నాయి. వచ్చిన వాళ్ళు చుట్టాలు బంధువులు తెంపుకొని తింటారు, కానీ మేము అమ్మటం కాము సార్. ఆరోగ్యానికి మంచిది. ఇలా వాళ్ళని వచ్చిన రోడ్డుకు పోయేటోళ్ళు చుట్టాలు బిడ్డలు వచ్చిన వాళ్ళు తెంపుకొని పోతున్నారు సార్. అప్పటి నుంచి ఉన్నాయి జమానా నుంచి చెట్లు. ప్రతి ఇంటి కాడ ఒక చెట్టు ఉంటుంది సార్.
దశాబ్దాల క్రితం ఈ గ్రామానికి వచ్చిన గిరిజన అధికారి తుకారాం ఐటీడీఏ ద్వారా ఈ గ్రామస్తులకు ఈ అల్లనేరేడు పండ్ల మొక్కలను పంపిణీ చేసి వీటిని పెంచుకోవాలని సూచించాడు. అప్పుడు నాటిన ఈ మొక్కలు పెరిగి పెద్దవై పండ్లను ఇస్తున్నాయి. గ్రామస్తులు కూడా ఆ చెట్లను సంరక్షించుకుంటూ వస్తున్నారు. ఈ చెట్ల ద్వారా లభించే అల్లనేరేడు పళ్లను తాము తినడమే కాకుండా ఇంటికి వచ్చే బంధుమిత్రులు, ఇతరులకు ఉచితంగా అందజేస్తున్నారు. కొందరు చుట్టుపక్కల గ్రామాల వారైతే ఈ సీజన్లో తప్పకుండా ఒక్కసారైనా ఈ గ్రామానికి వచ్చి అల్లనేరేడు పండ్లను తీసుకుని వెళతారు. కొందరు వచ్చి మరీ తినిపోతున్నారు. ఎలాంటి రసాయన మందులను వాడకుండా సహజ సిద్ధంగా పెంచిన చెట్లు కావడంతో ఇక్కడ లభించే పండ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తున్నాయని అంటున్నారు ఆ గ్రామస్తులు. కొంతమంది ప్రత్యేకంగా పండ్ల గింజల కోసం ఊరికి వచ్చి తీసుకుపోయి నర్సరీలలో ఈ మొలకలను పెంపకం చేస్తున్నారు.
మా గ్రామంలో ప్రతి ఇంటికి అల్ల నేరేడి చెట్టు చెట్లు ఉన్నాయి. ఇవి గత పదిహేను సంవత్సరాలుగా ఆ, ప్రతి ఇంటికి ఆల్రెడీ పెట్టాం. ఇది నర్సరీలు చేయడం వల్ల తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ చెట్లను నాటి ఉన్నాం. సో ఆ చెట్లు ప్రతి సంవత్సరం ఈ ఎండాకాలం చివరిలో, అంటే మే చివరిలో మనకు అల్లనేరేడు చ- పళ్ళను మనకు ఇస్తుంది. ఈ అల్లనేరేడు పండ్లను ప్రతి ఇంటి అంటే ఊళ్ళ వాళ్ళ ఊరు వాళ్ళ అందరం మంచిగా సేవిస్తాం. ఆ, దీనివల్ల కొన్ని రకాల జబ్బులు నయమవుతాయని చెప్పేసి ఆ, డాక్టర్లు కానీ తర్వాత పెద్దవాళ్ళు కానీ మన- మన పెద్దవాళ్ళు కానీ చెప్తా ఉంటారు. సో దీనివల్ల నిజంగానే బీపీ కానీ షుగర్ కానీ అలాంటివి ఏమన్నా ఉంటే తగ్గుతాయని చెప్పేసి ప్రతీతి. సో ఆ రకంగా ఈ పళ్ళను అందరం సేవిస్తుంటాం. అంతేకాకుండా ఇవే పళ్ళను మేము మా బంధువులకు కానీ స్నేహితులకు కానీ మిత్రులకు కానీ అంటే వేరే విలేజ్ నుంచి వచ్చేటువంటి వాళ్ళకు కూడా మేము ఉచితంగానే ఫ్రీగానే పంచుదాం. ఆ రకంగా ఈ చెట్లు మాకు మా జాతరలకు ఎంతో సేవను చేస్తున్నాయి.
సుమారు రెండు వందల యాభై కుటుంబాలు, పదిహేడు వందలకు పైగా జనాభా ఉన్న ఈ గ్రామంలో మూడు వందలకు పైగానే ఈ అల్లనేరేడు పండ్ల చెట్లు ఉండటం విశేషం. అల్లనేరేడు పండ్ల కారణంగా మధుమేహం, రక్తపోటు, కిడ్నీల్లో రాళ్లు అన్న సమస్య కూడా లేకపోవడం ఈ ఊరి మరో ప్రత్యేకత అని చెప్పవచ్చు.